చేసిన మన ప్రియతమ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం. ఇప్పుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి నివాళులర్పించవలసిందిగా మన ప్రియతమ నాయకులను సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. N T R, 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 N T R,
రహే Amar రహే, Amar రహే, Amar రహే. శశి జాగ్రత్తగా వెళ్ళండి, పాడాలని పాట.
జోహార్.
ఆ.
తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు, కడప జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఆర్ శ్రీనివాసరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తాను.
అందరికీ నమస్కారం. కీర్తిశేషులు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ అధ్యక్షులు దివంగత నేత నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళి అర్పించాలని చెప్పి ఈరోజు రాష్ట్ర పార్టీ కార్యక్రమాన్ని కడప జిల్లాలో మైదుకూరు నియోజకవర్గంలో జరుపుకోవడానికి వచ్చిన మన ముఖ్యమంత్రి జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం తెలుపుతూ, పంతొమ్మిది వందల ఎనభై రెండులో మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి ఇప్పటికీ దాదాపు నలభై మూడు సంవత్సరాలైంది. సమాజమే దేవాలయం, పేద ప్రజలే దేవుళ్ళనే నినాదాన్ని దేశవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచిన మన కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతిలో ఘనంగా మనం అందరం నివాళులు అర్పించుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైతే దేశంలో సంక్షేమం అనే పదం తెలీదో ఆ రోజే సంక్షేమానికి పేద ప్రజల కోసం రెండు రూపాయల కిలో బియ్యం, జనతా వస్త్రాలు, పక్కా నివాసాలు పేద ప్రజల కోసం తీసుకొచ్చిన ఘనత మన దివంగత నేత ఎన్టీ రామారావు గారిది. ఆ రోజు దేశంలో సంక్షేమం అనే పదమే ఎవరికీ తెలియని రోజుల్లో సంక్షేమాన్ని మూడు పాదాల మీద నడిపించిన నాయకుడు ఎన్టీ రామారావు గారు. ఈరోజు దేశమంతటా కూడా ఆయన ప్రారంభించిన సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా అమలవుతున్న పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. ఏదైతే సంక్షేమం ఉందో అదే కాదు, అభివృద్ధిని కూడా చేసి చూపిస్తానని చెప్పి మన నాయకులు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పదహారు సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా పరిపాలిస్తూ స్వర్ణాంధ్రప్రదేశ్ తయారు చేయాలనే తాపత్రయంతో ఈరోజు మళ్లీ ప్రజలందరూ కూడా తొంభై రెండు శాతం స్ట్రైక్ రేట్తో ఓట్లు వేసి గెలిపించిన పరిస్థితి. మరి ఒక్కసారి గత ఐదు సంవత్సరాల పరిస్థితికి పోతే రాష్ట్రమంతటా అరాచకాన్ని చూసి ఈ రాష్ట్రానికి మీరే పెద్ద దిక్కు, ఈ రాష్ట్రానికి అభివృద్ధి చేయాలన్నా సంక్షేమం చేయాలన్నా ఒక్క చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమవుతుందనే విషయాన్ని ప్రజలందరూ అర్థం చేసుకొని ఈరోజు మళ్లీ ఓట్లేసి ఆరు నెలల తర్వాత మొదటిసారిగా కడప జిల్లా పర్యటనకు వచ్చినందుకు మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరి తరఫున మన నాయకుడికి హర్షధ్వానాల మధ్య స్వాగతం తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నా. సార్, ఉమ్మడి కడప జిల్లాలో పది సీట్లలో ఏడు సీట్లు తొంభై తొమ్మిది ఎన్నికల తర్వాత ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత వచ్చాయి. కడప పార్లమెంట్లో ఏడు సీట్లలో ఐదు సీట్లు తమరికి కానుకగా కడప నియోజక కడప జిల్లా ప్రజలందరూ మీకు ఇచ్చారు. కడప జిల్లా సర్వ సర్వకోమ అభివృద్ధి అభివృద్ధి కోసం అనేక రకాలుగా ప్రజలు ఆశలు పెట్టుకున్నారు మీ మీద. తప్పకుండా మీరు ఆశలు వమ్ము చేయకుండా ఈ ఐదు సంవత్సరాల కాలంలో నీటిపారుదల రంగమైతే ఏమి, అదేవిధంగా IT రంగమైతేమి, తమరి కృషితో ఓర్వకల్లును సారీ కొప్పర్తిని కేంద్ర ప్రభుత్వం గత బడ్జెట్లో పారిశ్రామిక